Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు ఉదయం టిఫిన్కి వచ్చేసి పొంగలి చట్నీ చేస్తున్నాను సింపుల్గా. మధ్యాహ్నం కొంచెం స్పెషల్ చేసేది ఉంది, దానికోసం ఉదయం త్వరగా అయిపోతుంది అనేసి పొంగలి చేస్తున్నాను. ఇంకా ఎప్పటిలాగే పనులన్నీ అయిపోయాయి అన్నమాట. కసులు కొట్టడం, బండలు తుడిచడము, స్నానాలు, పూజలు అన్నీ అయిపోయాయి. అన్నీ అయిపోయిన తర్వాతనే ఇంకా టిఫిన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు కూడా స్నానం చేస్తున్నారనమాట, ఒకరి తర్వాత ఒకరు. పాపకు జడలు కూడా వేసేసాను. ఇంకా జడలు వేసిన తర్వాత ఇక్కడ టిఫిన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మటను చేయాలి మధ్యాహ్నం స్పెషల్ వచ్చేసి. మటన్ ఇంటికి తీసుకురాకముందే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేసి పూజ కూడా చేసేసాను అనమాట. ఇంకా మంగళవారం కదా మెయిన్ అనేసి ఈరోజు పూజ కూడా చేశాను. ఇంకా తర్వాత ఇంకా కారం అయితే అయిపోయిందనమాట. కారము ఎప్పుడు మిరపకాయలు తీసుకొని పట్టించుకుంటుంటిమి, అది కారం అయిపోయింది. ఊరు నుంచి పంపించిండు అనమాట. పొలంలో ఈసారి వేసిన్నారు అత్తమ్మ వాళ్ళు, కారం పంపించిండు. అది కారం తక్కువ ఉండి బాగా ఎక్కువ అయిపోయింది అనమాట కారం వచ్చేసి. ఇంకా కొంచెం ఉంది అనేసి ఇంకా అయిపోయేటప్పుడు కారం ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాము. చూడాలి మళ్ళీ ఎక్కడైనా మిరపకాయ దొరుకుతుందేమో, ఎండు మిరపకాయ తెచ్చి ఇంకా జున్ను ఆడించుకోవాలన్నమాట. అది వాడి వాడి మాకు ఇది వాడాలంటే భయం వేస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ ఏమైనా యాడ్ చేస్తారేమో అనేసి. అయినా ఇవి బయట కొన్నవి నమ్మకూడదు అనమాట. నేను ఎప్పుడైనా సరే మిరపకాయలు తీసుకొని అవి ఎండు మిరపకాయలు ఉంటుంది కదా, ఎండబెట్టి బాగా తొడిమెలు తీసేసి పట్టించుకునేదాన్ని. ఇంక ఇది అలవాటు తప్పింది అది కదా, ఇది అలవాటు చేసుకోవాలంటే కొంచెం కష్టం పడుతుంది అనమాట. ఆ లోపు చూస్తాము, ఇది వాడేలోపు ఏమైనా మిరపకాయలు దొరుకుతాయో ఏమో అనేసి. ఇంకా ఇక్కడైతే పొంగలి చట్నీ చేస్తూ ఉన్నాను అనమాట. టైం వచ్చేసి 7 దాటింది, 7:30గా వస్తుంది అనమాట. ఇంకా పొంగలి చట్నీ త్వరగానే అయిపోతుంది అన్నట్లు పెట్టేశాను. మధ్యాహ్నానికి మటన్ చేయాలి కాబట్టి ఇంకా కొంచెం సింపుల్గా అయిపోతుంది, త్వరగానే లైట్గా తింటే సరిపోతుంది అన్నట్లు పొంగలి చట్నీ చేస్తున్నాను. లేదంటే ఇంకా వడ సాంబార్ ఇవి కూడా చేసేదాన్ని. పిల్లలు ఇంతకుముందు పొంగల్ తినడానికి ఇష్టపడకుంటుండే అనమాట. అప్పుడు ఖచ్చితంగా వడ సాంబార్ చేస్తుంటే పిల్లలు వడ తిన్నా నేను మా ఆయన పొంగల్ తినేవాళ్ళము. ఇంకా పిల్లలు కూడా మెల్లిమెల్లిగా ఒకటి అలవాటు చేస్తూ ఉన్నాను అనమాట. ఉప్మా కానీ పొంగల్ కానీ అస్సలు తినుకుంటుండే, అస్సలు తినని నుంచి ఇప్పుడు కొంచెం కొంచెం తినడం స్టార్ట్ చేశారు. కొంచెం పర్లేదు బాగానే తింటున్నారు అన్నట్లు తింటున్నారు అనమాట. ప్రతిదీ పిల్లలకి అలవాటు చేయాలి. ఎక్కడికైనా వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలి. అన్ని చోట్ల మనకు అనుకూలంగా ఉండాలంటే ఉండవు కదా, అన్నీ అలవాటు చేయాలి అన్నట్లు పిల్లలకు ప్రతిదీ అలవాటు చేస్తానన్నమాట. చూడండి, నచ్చితే తినండి, టేస్ట్ చేయండి ఒకసారి, లేదంటే వదిలేసి అని చెప్పేస్తాను అనమాట. నచ్చితే తింటారు, లేదంటే లీవ్ it అంతే. ఇంకా పూజ అయిపోయింది, అన్నీ అయిపోయి టిఫిన్ అయితే చేసేస్తా ఉన్నాను. చట్నీ కూడా చేసేసాను, పొంగలి కూడా అయ్యిందనమాట. తర్వాత ఇంకా మధ్యాహ్నానికి మటన్ చేయాలి. మటను, కలర్ రైసు, రొట్టె, చపాతీ ఇవన్నీ చేయాలన్నమాట. పిల్లలు ఉదయమే అడిగాను స్కూల్ వెళ్ళకముందే, రాగి ముద్ద చేదునా రొట్టె చేదునా అని చెప్పేస్తే కలర్ రైసు, రాగి ముద్ద, రొట్టె, చపాతీ ఆప్షన్ చెప్పాను అనమాట. కాకపోతే పిల్లలు కలర్ రైస్ చపాతీ కావాలన్నారు. ఇంకా నాకు మా ఆయనకు వచ్చేసి రొట్టె చేసుకోవాలన్నట్లు ఇంకా అన్నీ ప్లాన్ చేసుకున్నాను. ఇక్కడ మాలపున్నం చేస్తారనమాట, దానికోసము ఇంకా మటన్ తెచ్చుకున్నాము. మటన్ కూడా ఒక ఎప్పుడు జూన్లో తెచ్చుకున్నాం అనమాట, జూన్ 15 అలా తెచ్చుకున్నాము. మళ్ళీ ఇప్పుడు కరెక్ట్ సెప్టెంబర్ ఇది 17 అనుకుంటా ఈరోజు. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 3 మంత్స్ తర్వాత మళ్ళీ నాన్ వెజ్ ఇంకా మటన్ అయితే తెచ్చుకున్నాం కదా, ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది, అది కూడా పట్టేసుకొని ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేశాను కలర్ రైస్ చేద్దామని. ఓన్లీ కడిగి పక్కన పెట్టాను అనమాట, కొద్దిసేపు బియ్యం నానుతాయి అన్నట్లు. ఇంకా ఏం వండలేదు అప్పటికి. తర్వాత ఇంకా మటన్ చేయాలి, కలర్ రైస్, రొట్టె, చపాతీ ఇవన్నీ చేయాలి. ఈ మిక్సీ జార్లో వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాను. దాంట్లోనే ఇంకా వాటర్ వేసి కూరలో వేయచ్చు అన్నట్లు అట్లే పెట్టాను అనమాట గిన్నెలో. ఇంకా ఇదిగోండి ఉదయం పొంగలి అన్నాను కదా, ఇంకా పొంగలి అయితే ఇంకా మిగిలిందనమాట, కొంచెం చట్నీ కూడా ఉండింది. తర్వాత ఇంకా కలర్ రైస్ చేద్దామని వాటి కోసం ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ముందు రోజు అన్నం పప్పు చేశాను అనమాట, అది కూడా కొంచెం కొంచెం మిగిలాయి. ఇంకా పెరుగు కూడా నైటే తోడు పెట్టేసుకున్నాను. ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత మటన్ అంతా చేసేసాను. ప్రాసెస్ వీడియో అలాంటిది ఏం పెట్టలేదన్నమాట, నేను తీయలేదు. మటన్ అయితే అయ్యింది, కొంచెం వేడి పెట్టాను అనమాట. అంటే కొంచెం దగ్గరకు అవుతుంది గ్రేవీ లాగా అన్నట్లు, కొంచెంసేపు ఉడకబెడితే సరిపోతుంది అన్నట్లు పెట్టేశాను. ఇంకా కొంచెం దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నాన్ వెజ్ ఎప్పుడైనా సరే కొంచెం వేడి వేడిగా ఉండడం కంటే కొంచెం వండి ఒక గంట తర్వాత అలా తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనం ఏమేమి తింటున్నామో అవన్నీ ఐటమ్స్ మనకు బాగా క్లియర్గా అర్థమవుతాయి. టేస్ట్ కూడా ముక్కకు ప్రతిదీ పడుతుంది అనమాట, ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ. ఇంకా మటన్ అయ్యింది, ఇక్కడ కలర్ రైస్ చేస్తున్నాను అనమాట. కలర్ రైస్ చేసేటప్పుడు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తాను. ఇంకా మసాలాలు అవన్నీ తక్కువే వేసాను అనమాట. ఇంకా మామూలుగా అయితే మా ఇంట్లో ఎక్కువ తినము, లైట్గానే. కొంచెం చెక్క, 2 లవంగాలు వేసి, ఉల్లిపాయలు, కొంచెం బిర్యానీ ఆకు ఒకటి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చేసేస్తూ ఉన్నాను. తర్వాత ముందు వ్లాగ్ చూసారు కదా, దీని ముందు వ్లాగ్లో షూ వాష్ చేశాను అనేసి. ఇంక ఇదిగోండి ఆరిన తర్వాత ఇలా ఉన్నాయి, ఇంకొంచెం తడిగా ఉన్నాయి అన్నట్లు ఇక్కడ హాల్లో పెట్టేశాను. మాకు ఎండ తగలదన్నమాట అస్సలు. ఇంకా పైకి ఎక్కి ఆరబెట్టాలంటే 2 ఫ్లోర్స్ ఎక్కిపోవాలి, ఎందుకులే అన్నట్లు ఇలా హాల్లో పెట్టేస్తే ఫ్యాన్ వాడుతూనే ఉంటాం కదా, గాలికి ఆరిపోతాయి అన్నట్లు ఇక్కడ పెట్టేశాను. షూ నీట్గా అయ్యాయి అనమాట. వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి 2 సార్లు వేస్తే ఇంకా మళ్ళీ యథామామూలు అయిపోతాయి. 1-2 సార్లు కూడా కాదు, ఒకసారి వేసుకొని స్కూల్ వెళ్ళేసి వచ్చారంటే మళ్ళీ నల్లగా అయిపోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అనేది వేసేసాను. ఇవి ఉతికేసింది, ఇవన్నీ నీట్గా ఆరేసుకోవాలి. తర్వాత ఇంకా కలర్ రైస్ అయితే పెట్టాను అన్నాను కదా, కలర్ రైస్ కూడా అయ్యింది. ఇంకా పిల్లలు వచ్చి ఒక అరగంట ముందు ఇంకా చపాతీ రొట్టె చేస్తే సరిపోతుంది. ఇంకా ఇప్పుడే చేసి పెడితే పూర్తి చల్లగా అయిపోతాయి అన్నట్లు ఇంకా చేసేస్తూ ఉన్నాను ఒకదాని తర్వాత ఒకటి పని. ఇది మటన్ అయితే అయ్యింది. ఒక గిన్నెలో తీసి పెట్టేసి ఆ కుక్కర్ కడిగేసాను అనమాట. అంత పెద్ద కుక్కర్లో ఎందుకులే అన్నట్లు. కూర అయితే గ్రేవీ గ్రేవీగా చాలా బాగుండింది అనమాట. ఈ మధ్య కొంచెం నోటికి టేస్ట్ తెలుస్తుంది నాకు. జలుబు చేసినప్పటి నుంచి అసలు ఏం తింటున్నాను కూడా తెలియకుంటుండే. ఈ మధ్య కొంచెం ఉప్పు కారం అలాంటివి తెలుస్తున్నాయి అనమాట లైట్గా ఫ్లేవర్స్ అనేవి. ఇంక ఇదిగోండి ఇక్కడ కలర్ రైస్ ఎక్కువ మసాలా వేయలేదు, కొంచెం ఎక్కువ కూడా ఎర్రగా వేయించలేదన్నమాట. ఇంకా మరీ ఘాటు ఎక్కువ ఉంటాయి అన్నట్లు. మా ఇంట్లో మసాలాలు వేస్తే అసలు సరిగా తినరు ఇష్టంగా, కాబట్టి కొంచెం మసాలాలు అవన్నీ తక్కువ వేసేసి చేశాను. ఇంకా మటన్ అయ్యింది, కలర్ రైస్ అయ్యింది, ఇంకా చపాతీ రొట్టె ఇది ఒక్కటే చేయాలి అనమాట.
చపాతీ పిండి కూడా కలిపి పెట్టేశాను. ఇంకా రొట్టె పిండి కలిపి పక్కన పెట్టి తర్వాత చపాతీ రుద్ది కాల్చిన తర్వాత ఇంకా రొట్టె అయితే చేసేస్తాను. పిల్లలకి తలా రెండు లాగా చేశాను అనమాట. ఒక 6 చపాతీలు చేశాను, ఒక 3 రొట్టెలు చేశాను. రొట్టెలు కూడా మరీ పెద్దగా ఏం చేయలేదు, కొంచెం మీడియం సైజులో చేశాను అనమాట. ఇంక ఇదిగోండి రొట్టెకైతే కొంచెం వేడి నీళ్ళు పెట్టేశాను. వేడి నీళ్ళు వేసి కలిపామంటే రొట్టెలు ఎంత రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇదిగోండి ఇందులో చపాతీ పిండి కలిపి పెట్టేశాను. ఇంకా బట్టలు వేసాను కదా, అవన్నీ ఆరేసి ఆలోపు ఇంకా చపాతీ రొట్టె ఇవన్నీ చేసేసాను అనమాట. పిల్లలు వచ్చేసరికి ఇంకా అన్నీ వండి ఇక్కడ హాల్లో పెట్టేస్తే ఇంకా నేను కూర్చొని వాళ్ళకి వడ్డిస్తుంటే వాళ్ళు తినేసి స్కూల్కి అయితే మళ్ళీ వెళ్ళిపోతారనమాట. మా పాప తినదనమాట మటన్, అందరం తింటాం కానీ తను చూడాలి, నాకు మటన్ వద్దు చికెన్ అని చెప్పింది. చికెన్ సండే రోజే అనమాట, బిర్యానీ తిన్నాం కదా, ఇంకా ఏదో ఒకటి నచ్చ చెప్పేసి అలవాటు చేయాలి. తింటుంది ఒక్కోసారి ఇష్టపూర్వకం అనమాట, తనకు తినాలనిపిస్తుంది తింటుంది, లేదు అంటే లేదు. చిన్నోడు అస్సలు తినకుండా అనమాట. ఇంకా వాడు మెల్లిమెల్లిగా అలవాటు చేసుకున్నాడు. ఇంక మటన్ తినడం అలవాటు అయినప్పటి నుంచి ఎప్పుడన్నా అడుగుతాడు అనమాట, చికెన్ తెచ్చినప్పుడు మటన్ తీసుకోరా అనేసి. కాకపోతే మేము మటన్ చాలా తక్కువ అనమాట తినడము. ఎప్పుడూ ఇంకా ఒక సంవత్సరానికి ఒకటి సార్లు 2 సార్లు అంతే తెచ్చుకునేది, అంతకుమించి ఎక్కువేం తెచ్చుకోము. చికెన్ అయితే చెప్పండి వారానికి ఒకసారి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏవైనా కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలాంటప్పుడు తప్ప, ఇంకా లేదంటే సోమవారం, గురువారం, శనివారం ఇలా తిన్నాను అనమాట. మిగతా డేస్లో ఇంకెప్పుడైనా తెచ్చుకుంటాము చికెన్ వచ్చేసి. మ్యాక్సిమం సండేనే ఎక్కువ ఉంటుందిలేండి, మిగతా మధ్యలో ఎప్పుడో. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే రొట్టె చేశాను, చపాతీ చేసి స్టవ్ కూడా నీట్గా తుడిచి కిచెన్ మొత్తం నీట్గా సర్దేసి పెట్టేశాను. ఇంకా పిల్లలు రావడమే ఆలస్యం అనమాట. పిల్లలు వచ్చేస్తే ఇంకా అందరం తినేసి మళ్ళీ కడగడం తుడచడం ఇవన్నీ రోజు కామన్ అనమాట. ఇంక ఇదిగోండి బట్టలు కూడా ఆరేసాను చూడండి. ఇంక ఇలా ఉంటుందన్నమాట ఒక్కో రోజు ఒక్కోలా. కాకపోతే వండడం తినడంలో మాత్రమే తేడా ఉంటుంది అంతేగాని ఇంకా డైలీ ఇలానే ఉంటుంది. వండడం, తుడచడం, కడగడం కామన్ కదా ఇలాంటి పనులన్నీ ఆడవాళ్ళకి.